Paytm పై ఆర్బీఐ చర్య తర్వాత కంపెనీ పెద్ద అడుగు వేసింది. శుక్రవారం ఉదయం Paytm, Paytm పేమెంట్స్ బ్యాంక్ నుంచి దూరం కావటానికి అదనపు చర్యలు తీసుకుంటున్నట్టు ఒక కొత్త యాప్ డేటును విడుదల చేసింది. అంటే Paytm పేమెంట్స్ బ్యాంక్ ఇప్పుడు Paytm నుండి విడిగా స్వతంత్ర సంస్థగా పనిచేస్తుంది. Paytm పేమెంట్స్ బ్యాంక్ ఇప్పుడు దాని సేవను నిలిపివేయాలని ఆర్బీఐ Paytm ను ఆదేశించింది. దీని కోసం మొదట ఇరవై తొమ్మిది ఫిబ్రవరి రెండువేల ఇరవై నాలుగు తేదీని నిర్ణయించారు. తర్వాత దానిని మార్చి పదిహేను వరకు పొడిగించారు. Paytm శుక్రవారం ఉదయం కొత్త అప్డేట్ ఇచ్చింది. ఈ రోజు Paytm తన బ్లాగులో పోస్టు చేయటం ద్వారా ముఖ్యమైన సమాచారాన్ని అందించింది. పరస్పర ఆధారపడటాన్ని తగ్గించడానికి వివిధ ఇంటర్ కంపెనీ ఒప్పందాలను నిలిపివేయడానికి Paytm, Paytm పేమెంట్స్ బ్యాంక్ అంగీకరించాయని Paytm ట్విట్టర్లో పోస్ట్ చేసింది. మార్చి ఒకటి, రెండువేల ఇరవై నాలుగున ఒప్పందాల రద్దు, ఎస్హెచ్ఏకి సవరణలను బోర్డు ఆమోదించిందని ఓఎన్ఈ నైంటీ సెవెన్ కమ్యూనికేషన్స్ తన స్టాక్ ఎక్స్చేంజ్ అప్డేట్లో పేర్కొంది. ఇది కాకుండా Paytm, పీపీబీఎల్, Paytm, దాని సమూహ సంస్థల మధ్య అనేక ఇంటర్ కంపెనీ ఒప్పందాలను రద్దు చేయడానికి అంగీకరించాయి. గత ట్రేడింగ్ సెషన్లో Paytm షేర్లు పతనమయ్యాయి. కంపెనీ షేర్లు నాలుగు శాతం పడిపోయి లోయర్ సర్క్యూట్ను తాకాయి. Paytm షేర్లు మార్చి ఒకటిన పెరుగుతున్నాయి. ఉదయం బీఎస్ఈలో ఈ షేరు నాలుగు వందల పదమూడు పాయింట్ ఐదు ఐదు వద్ద లాభాలతో ప్రారంభమైంది. తక్కువ సమయంలోనే గత ముగింపు ధరతో పోలిస్తే మూడు పాయింట్ ఆరు శాతం పెరుగుదలతో నాలుగు వందల ఇరవై రూపాయలకు చేరుకుంది. ఉదయం తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో షేరు మూడు శాతం లాభంతో నాలుగు వందల పదిహేడు పాయింట్ ఆరు ఐదు వద్ద ట్రేడవుతోంది. కంపెనీ మార్కెట్ క్యాప్ ఇరవై ఆరు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్లు. ఇటీవల Paytm వ్యవస్థాపకుడు, C E O Vijay Shekhar Sharma Paytm payments bank part time non executive chairman పదవికి రాజీనామా చేశారు. దీంతో పాటు బ్యాంక్ బోర్డును పునర్వ్యవస్థీకరించారు.